హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to our channel. మన అవంతి కాలేజీలో సంక్రాంతి సంబరాలు అయితే రంగరంగ వైభవంగా జరిగినాయి. ఫర్ the first time ఈ ప్రోగ్రామ్ ఇక్కడ కండక్ట్ చేయడం జరిగింది. ఒకసారి మీరు కూడా చూడొచ్చు. సో మీరైతే ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. సో ఇందులో గంగిరెద్దు చూడొచ్చు, మనం ఎడ్ల బండ్లు కావచ్చు, భోగి మంటలు, ఇలా ఎన్నెన్నో రకాల ప్రోగ్రాంలు అయితే చూడొచ్చు. సో చీఫ్ గెస్ట్ అయినటువంటి చైర్మన్ సార్ని అయితే welcome చేసుకున్నాం. సో మొదటగా ముగ్గుల పోటీల దగ్గరికి వెళ్ళామన్నమాట.
పండగొచ్చినట్టుగుందే సిన్ని నువ్వు నవ్వుతుంటే, పందిరేసినట్టుగుందే సిన్ని కంటి చూపు నీడలోనే.
మంత్రమేసినట్టుగుందోయ్ బావా ఎంట నువ్వే వస్తుంటే, కాలు కదలనంటుందోయ్ బావా ఏదో మాయ చేసినావే.
నింగిలోని జాబిలమ్మ నాకు తోడు అయ్యినట్టుగున్నదే సిన్ని సిన్ని వెయ్యి వర్ణాల రంగుల హరివిల్లే నన్ను.
సో రంగోలీ కాంపిటీషన్లో ఫస్ట్ వచ్చిన వాళ్ళకు కూడా తర్వాత ప్రైజ్ ఇవ్వడం జరిగింది.
అక్కడ వాళ్ళకు చాలా మంచి స్మెల్ వస్తుంది. వాన కొట్టేటప్పుడు ఒక చిన్న పర్సన్ కొంచెం అది మస్తు ఉంటుంది. అలా అయిపోయింది, గడ్డ అయిపోయింది. నైట్ టైం మస్తు అనిపిస్తుంది.
సంక్రాంతిని మన ఆంధ్రలో అయితే ఘనంగా చేస్తారు. బట్ ఈరోజు హైదరాబాద్లోని అవంతి కాలేజీలో ఇంత ఘనంగా చేయడం జరిగింది. సో ఇదంతా చైర్మన్ అవంతి శ్రీనివాస్ గారి చొరవతోనే జరిగిందనమాట. మన కల్చర్ని మనం మర్చిపోవద్దు, మనకు ఎప్పటికీ మన చరిత్ర గుర్తుండాలనే సంకల్పంతో ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది.
శ్రీనివాస్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి.
వీళ్ళంతా మన స్టాఫ్ అనమాట. అందరం ఒక చోట కూర్చొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాం ప్రోగ్రామ్ని అయితే. సో ఈ ప్రోగ్రాంలో ఇద్దరు సింగర్లు వచ్చారనమాట. సో వాళ్ళు స్టేజ్ మీద పర్ఫామ్ చేశారు. వాళ్ళ ఆటల పాటలతో కనువిందుగా ఎంజాయ్ చేయించారు అందరినీ.
టూ థౌజండ్ ఉంటుంది సింగర్. అమ్మాయి బాల వాయిస్ బాగుందిలే స్వామి. పక్కకు రారే ఎంత చేస్తారు.
సో ఫైనల్గా అయితే మన తెలంగాణ వాళ్ళకి కావాల్సింది డీజే పాటలు. సో ఆ డీజే పాటల మీద స్టూడెంట్స్ అందరూ కూడా ఫుల్గా హ్యాపీగా ఎంజాయ్ చేశారు. అండ్ తర్వాత మేమందరం కూడా టీమ్ వైజ్ ఫోటోలు దిగాము. సో మీరు కూడా సంక్రాంతి సంబరాలు ఎలా జరుపుకుంటున్నారో ఒకసారి కామెంట్ రూపంలో రాయండి. Thank you.
కదలనంటుందోయ్ బావా ఏదో మాయ చేసినావే.
నింగిలోని జాబిలమ్మ నాకు తోడు అయ్యినట్టుగున్నదే.